అందరికీ నమస్కారం.
గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేస్త్రిగానే వృత్తిలోకి వచ్చాం. ఆప్కా సర్వీస్
అంతేనా? ఎంత ఇచ్చేవాళ్ళు జీతం?
ఈ ఇరవై ఒక్క వెయ్యి పోయిన గవర్నమెంట్లో ఇరవై ఒక్క వెయ్యి చేస్తే పంతొమ్మిది వేలు జీతం.
కార్మిక శాఖ మంత్రి
వర్ధిల్లాలి మేస్త్రుల ఐక్యత. ఆపిన మేస్త్రి విధుల్లోకి వెంటనే తీసుకోవాలి. ఆపిన మేస్త్రి విధుల్లోకి వెంటనే ఆదుకో ఆదుకోవాలి. రోడ్డు పడ్డ మేస్త్రి కుటుంబాలు వెంటనే వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మేస్త్రుల ఐక్యత వర్ధిల్లాలి. పారిశుద్ధ మేస్త్రుల ఐక్యత వర్ధిల్లాలి. పారిశుద్ధ మేస్త్రుల ఐక్యత. తీసుకోవాలి విధుల్లోకి మేస్త్రులు వెంటనే తీసుకోవాలి. మేస్త్రుల విధుల్లోకి వెంటనే తీసుకోవాలి. మేస్త్రుల విధుల్లోకి వెంటనే తీసుకోవాలి. మేస్త్రుల విధుల్లోకి వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఆదుకో కుటుంబాలు రోడ్డు పడ్డ మేస్త్రి కుటుంబాలు వెంటనే ఆదుకోవాలి. రోడ్డు పడ్డ మేస్త్రి కుటుంబాలు వెంటనే ఆదుకోవాలి. రోడ్డు పడ్డ మేస్త్రి కుటుంబాలు వెంటనే ఆదుకోవాలి. రోడ్డు పడ్డ మేస్త్రి కుటుంబాలు వెంటనే తీసుకోవాలి. విధుల్లోకి ఆపిన మేస్త్రులు వెంటనే వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. తీసుకోవాలి విధుల్లోకి మేస్త్రులు వెంటనే తీసుకోవాలి. విధుల్లోకి మేస్త్రులు వెంటనే తీసుకోవాలి. విధుల్లోకి మేస్త్రులు వెంటనే. నమస్కారం, నా పేరు చిట్టోటి వెంకటేశ్వరరావు. నేను గత గత పదిహేను సంవత్సరాలుగా శానిటరీ మేస్త్రిగా విధులు నిర్వహిస్తున్నాను.
పెద్దగా వాయిస్ పెద్దగా.
గవర్నమెంట్ వచ్చినాక పదిహేను సంవత్సరాలు పని చేయించుకొని కోవిడ్ టైంలో చావనక బతుకనక కాకుండా ఈ ప్రజలకి సేవలు అందించాము. మమ్మల్ని పదిహేను సంవత్సరాల నుంచి మేస్త్రులుగా వినియోగించుకొని ఈ గవర్నమెంట్ వచ్చినాక గత మూడు నెలల నుంచి ఉత్తర్వులు లేకుండా మీటింగ్ అనే ఒక సాకుతోటి పిలిచి మీరు మేస్త్రులుగా వ్యవహరించొద్దు, చీపురు దంతులు పట్టుకొని పనికి వెళ్ళే పని అయితే మీరు విధుల్లోకి రమ్మని మమ్మల్ని వ్యవహరించి మూడు నెలల నుంచి రోడ్డును పడేశారు మా కుటుంబాలని. మమ్మల్ని దయించి మా వృత్తిని మమ్మల్ని కాపాడి మమ్మల్ని మా కుటుంబాలను రోడ్డును పడకుండా చూడాలని మా గవర్నమెంట్ వారికి పై అధికారులకి వినియోగించుకుంటూ నలభై ఐదు రోజుల నుంచి ఈ నిరాహార దీక్ష నిరసనలు ప్రారంభించాం. ఈ రోజు నుంచి నిరాహార దీక్షలు సమ్మెలు మొదలుపెట్టున్నాం. మా మమ్మల్ని విధుల్లోకి తీసుకునేంత వరకు మా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని మా యొక్క యూనియన్ తరపున, స్టేట్ యూనియన్ తరపున, మా మేస్త్రుల తరపున మేము ఒక నినాదానికి వచ్చి ఉన్నామని ప్రకటిస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు అయినంపూడి విజయవర్ధన్. నేను గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఒంగోలు నగరపాలక సంస్థలో మున్సిపల్ మేస్త్రిగా విధులు నిర్వహిస్తున్నాను. ఇప్పటికీ ఎన్నో విపత్తులు ఒంగోలులో ఉన్న కాడ నుంచి మేస్త్రిగానే కొనసాగిస్తున్నాను. కోవిడ్లో అయితేనేమి, ఎలక్షన్ డ్యూటీలు అయితేనేమి, వరదల బాధితుల కాడికి వెళ్ళే విషయంలో కానీ, మన తుఫాను మన ఒంగోలులో తుఫాను వచ్చినప్పుడు కానీ, మొన్న ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు విజయవాడలో వరదలు వస్తే అక్కడికి కూడా వెళ్ళి పదమూడు రోజులు మా పనులు మా సేవలు మేము అందించాం. రేత్రి పగళ్ళు నైట్ డ్యూటీలు కూడా చేసాము అక్కడ. కానీ ఇన్నాళ్ళ నుంచి ఈ పని నమ్ముకొని ఉన్న మమ్మల్ని నిర్దాక్షిణంగా ఈ ప్రభుత్వంలో గత మూడు నెలల నుంచి విధులను ఆపేసి, మీరు మేస్త్రిగా వద్దు, పోయి చీపురు తీసుకొని చిమ్మండి, లేకుంటే దంతి తీసుకొని కాలువలు తీయండి అని ఉన్న అధికారులు నాయకులు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి మేము మాకు ఎటువంటి జీతాలు ఇవ్వకుండా మూడు నెలల నుంచి జీతాలు లేవు, మస్టర్ లేదు, కనీసం మిమ్మల్ని పెట్టుకుంటాం లేదని కూడా సరైన సమాధానం ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టు పెడుతున్నారు. కాబట్టి గత నలభై ఏడు రోజుల నుంచి మేము ఈ సమ్మెలో ఉన్నాము, కానీ కొనసాగుతూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వారు అధికారులు స్పందించి మా మీద దయించి మా ఉద్యోగాలు మాకు ఇస్తే మా కుటుంబ వీధిన పడిన కుటుంబాలు మేము పిల్ల పిల్లలు మేము కూడా పని చేసుకుంటూ బతుకుతామని కోరుకుంటున్నాం.
నమస్కారం. గత నలభై ఆరు రోజులుగా ప్రకాశం జిల్లా ఒంగోలు నగరపాలక సంస్థ కార్యాలయం ముందు ఒంగోలు నగరపాలక సంస్థలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా కాంట్రాక్ట్ బేస్ కార్మికులుగా, ఒప్పంద కార్మికులుగా పనిచేస్తున్నటువంటి శానిటరీ డిపార్ట్మెంట్ చెందినటువంటి మేస్త్రుల్ని సుమారు నూట ఆరు మందిని విధుల్లో విధుల్లోకి రానివ్వకుండా ప్రస్తుతం ఉన్న అధికార ప్రభుత్వం మరి అడ్డంకు కల్పించడం అనేది సమంజసం కాదు. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. సామాజికంగా అనేక క్లిష్ట పరిస్థితుల్లో, అనేక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో కూడా కరోనా లాంటి మహమ్మారి విజృంభించినటువంటి నేపథ్యంలో కూడా నూట ఆరు మంది ఒంగోలు నగరానికి సంబంధించినటువంటి శానిటరీ మేస్త్రీలు మరి కష్టకాలంలో పనిచేయటం, మరి యాభై రూపాయలు వేతనంతో పని మొదలుపెట్టి ఈ రోజుకి చాలీ చాలని జీతాలతో పనిచేసినటువంటి కార్మికుల్ని పొట్టగట్టే పొట్టగొట్టే విధంగా కక్షపూరితంగా మరి రాజకీయాలు చేయటం అనేది సమంజసం కాదు. మేము దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్ర తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క నూట ఆరు మంది కార్మికులే ఎవరైతే ఉన్నారో మేస్త్రీలు, వాళ్ళ యొక్క హక్కులు కాపాడటం కోసం వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకున్నంత వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీ ముందుండి మరి పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే అధికారులతో కూడా కలిసి డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ సంబంధించి ఆయన కానివ్వండి, మున్సిపల్ శాఖ మంత్రి కానివ్వండి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడైనటువంటి అధికార పార్టీ నాయకుడు అయినటువంటి ఆయన కూడా కలిసి ఈ యొక్క కార్మికుల సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే రాజకీయాలు ఏదైనా సరే ఒకరు పొట్టగొట్టడం అనేది సమంజసం కాదు. దీన్ని ఆలోచించుకోవాలని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. వాళ్ళకు అండగా ఉంటాం. ఈ విషయాన్ని మా ప్రియతమ నాయకుడు షర్మిలారెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.